హాయ్ అండి, పులిసిన పెరుగుతో పుల్లని పుల్లట్లు ఎలా చేయాలో చూసేద్దామా మరి? మన ఇంట్లో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా పెరుగు అనేది మిగిలిపోతూ ఉంటుంది. దాంతో రకరకాల ఐటమ్స్ అనేది చేసుకుంటారండి. అందులో ఒక ఐటెం పుల్లట్లండి. చాలామందికి ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఆంధ్ర సైడ్ అయితే ఇది చాలా బాగా తింటారండి అండ్ ఫేమస్ కూడా. బయట కూడా పుల్లట్లు అని అమ్ముతారండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మిగిలిపోయిన పెరుగంతా ఒక బౌల్లో తీసుకుంటాము. తీసుకున్న తర్వాత ఇందులోకి బియ్యపిండి అండి, మనం బియ్యపిండి ఉంటుంది కదా, అది తీసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఒక గరిటె తీసుకుని చక్కగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఉండలు అనేది కడితే పిండి అనేది దోశ అనేది అంత ఫ్రీక్వెంట్గా రాదు కదండి. సో ఉండలు లేకుండా చాలా బాగా కలుపుకోవాలి. మనం దీన్నే ఒక టూ టైప్స్లో వేసుకోవచ్చండి. ఒకటి పలచగా దోశల టైప్లో వేసుకోవచ్చండి. కొంచెం మనం ముద్దగా కూడా వేసుకోవచ్చు. ఇలా ఎవరికి నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చండి. టూ ప్రాసెస్లో మనకి దోశలు అనేవి చాలా బాగుంటాయి. పుల్లట్లు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా వండర్ఫుల్ అండి. మనం ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత పిండి చూసారండి ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుందో. తర్వాత మనం పక్కన పెట్టుకుని మనకి దీంట్లో కావాల్సిన పదార్థాలన్నీ మనం తీసుకుంటామండి. మనం ఈ దోశల్లో వేసుకోవడానికి ఉల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కావాలంటే కొత్తిమీర కూడా మనం ఫైన్గా చాప్ చేసుకుని చాలా చిన్న చిన్న పీసెస్ చేసుకుని మనం ఇవంతా సైడ్కి పెట్టుకోవాలండి. ఇవంతా మనం తీసుకున్న తర్వాత ఇవంతా మనం పిండిలోకి అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండిలోకి తీసుకున్న తర్వాత మనం ఈ గరిటె తీసుకుని బాగా కలుపుకోవాలండి. ఇవంతా ఈ పిండిలోకి బాగా మగ్గేలాగా మనం చూసుకోవాలండి. మీలో కూడా ఎంతమందికి ఈ పుల్లట్లు అంటే ఇష్టమో చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే టిఫిన్ సెక్షన్స్లో ఇది వన్ ఆఫ్ the నచ్చిన రెసిపీ అండి పుల్లట్లు. పెరుగుతో చేసుకునే ఏ ఐటమ్ అన్నా నాకు కొంచెం ఇష్టమేనండి. తర్వాత పెనం తీసుకోవాలండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ పిండితో దోశ అనేది వేసుకోవాలండి. చెప్పాను కదండి, పల్చగా వేసుకుంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ కలుపుకుని మనం దోశల్లా వేసుకోవాలి. ఇది నేను కొంచెం దిబ్బరొట్టి టైప్లో కొంచెం మరీ పలుచగా కాకుండా మరీ తిగ్గా కాకుండా మీడియంలో వేసుకున్నానండి. తర్వాత దీంట్లో గీ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని మనం ఈ దోశ అనేది బాగా కాల్చాలండి. పెరుగు కదండి, కొంచెం టైం పడుతుంది, ఫాస్ట్గా బ్లాక్ అయిపోయినట్టు ఉంటుంది. సో సిమ్లో పెట్టుకుని మనం జాగ్రత్తగా ఈ కలర్ అనేది వచ్చేంత వరకు మనం అటు ఇటు కూడా బాగా వేయించుకోవాలండి దోశ అనేది. అండ్ ఇందులోకి మనం ఏ చట్నీస్ లేకుండా అయినా తీసుకోవచ్చండి. అల్లం చట్నీ, షుగర్, లేకపోతే మనకి నచ్చిన పచ్చడి అనేది తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్లట్లు ఇష్టపడే వాళ్ళకి ఇది one of the best tiffins అనే చెప్తానండి.